పురాతన కాలం నుంచి మహిళలపై సమాజంలో ఓ చిన్న చూపు ఉండేది. వారిని కేవలం వంటింటి మనుషులుగానే అందరూ భావించేవారు. అందుకే వారికి ఎటువంటి నిర్ణయాలు తీసుకునే హక్కు కూడా ఇచ్చేవారు కాదు. నేటి కాలంలో మహిళలు పురుషులతో పాటు పోటీ పడుతున్నారు. ఏ విషయంలోనూ తాము ఎక్కడా తక్కువ కాదని నిరూపిస్తూ ఉన్నారు. మేధాశక్తి మొదలు భౌతిక పని వరకు ప్రతి దానిలోనూ తాము ఎక్కడా తక్కువ కాదని చాటి చెబుతున్నారు. తాజాగా ఓ మహిళ చేసిన పనికి పురుషులు సైతం నోర్లు వెళ్లబెట్టారు. ఆమె చేసిన పని చూస్తే ఇంకెవరు ఆడవారు మగవారు కంటే తక్కువ కాదు అనే మాటలు అనడానికి ధైర్యం చేయరు. బీహార్కు చెందిన దశరథ్ మాంజీ అనే వృద్ధుడి గురించి మీకు తెలిసే ఉంటుంది. ఆయన పెద్ద కొండను తవ్వి ఒక రోడ్డును సృష్టించాడు. ఆ పెద్ద ఆయన ఆ కొండను ఏళ్ల తరబడి తవ్వి తాను అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్నాడు. దీంతో ఆయనను స్థానికులు కలియుగ భగీరథుడు అంటూ ప్రశంసలు కురిపించారు. తాజాగా ఇటువంటి భగీరథ ప్రయత్నమే ఓ మహిళ చేశారు. కర్ణాటకకు చెందిన గౌరీ నాయక్ అనే మహిళ పిల్లల కోసం నీటి బావిని తవ్వారు. కర్ణాటక రాష్ట్రం ఉత్తర కన్నడ జిల్లాలోని గణేష్ నగర్ ప్రాంతానికి చెందిన గౌరీ అనే 55 ఏళ్ల మహిళ తన కుటుంబంతో కలిసి నివాసం ఉంటున్నారు. వారు నివసించే ప్రాంతంలో నీటి ఎద్దడి బాగా ఉండేది. దీంతో ఆమె స్థానికంగా నీటి కొరత తీర్చుకుని ఇప్పటి వరకు 2 బావులను తవ్వారు. తాజాగా మరో బావి తవ్వే ప్రయత్నం కూడా చేస్తున్నారు. స్థానికంగా ఉన్న అంగన్వాడీ పిల్లలు నీటి కోసం ఎంతో అల్లాడిపోవడం ఆమె గమనించారు. వారి సమస్యకు ఎలాగైనా పరిష్కారం చూపించాలని ఆమె భావించారు. దీంతో ఇప్పటికే 2 బావులు తవ్వి స్థానికంగా అపర భగీరథ అని పేరు తెచ్చుకున్న ఆమె మూడో బావిని తవ్వేందుకు సిద్ధమయ్యారు. గౌరీ నాయక్ అంగన్వాడీ కేంద్రం వద్ద 4 అడుగుల వెడల్పు కలిగిన బావిని తవ్వేందుకు సిద్ధమయ్యారు. వారం రోజుల క్రితం ఈ బృహత్తర కార్యక్రమానికి ఆమె శ్రీకారం చుట్టారు. రోజు 1.5 అడుగుల లోతు తవ్వుతూ వస్తూ ఉన్నారు. పలుగు, పార, బుట్ట, తాడు మొదలైన వస్తువుల సాయంతో ఆమె మట్టిని బయటకు తోడుతూ వస్తున్నారు. నెల రోజుల్లో పిల్లలకు నీరు అందించాలని ఆమె లక్ష్యంగా పెట్టుకున్నారు. మరి కొద్ది రోజుల్లో ఈ గొప్ప కార్యక్రమం పూర్తయి పిల్లలకు దాహార్తి తీరనుంది. ఇక ఆమె బావిని తవ్వడం వెనుక తనకు కలిగిన స్ఫూర్తి గురించి చెప్పుకొచ్చారు. పిల్లలు దాహం కోసం ఇబ్బంది పడ్డం తనను తీవ్రంగా కలిచివేసిందని ఆమె తెలిపారు. ఇటువంటి దుర్భర పరిస్థితే తనలో బావిని తవ్వేందుకు ప్రేరణ కల్పించిందని ఆమె పేర్కొన్నారు. జనం తాగునీటికి ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతోనే ఆమె ఈ భగీరథ ప్రయత్నాలు చేస్తున్నారని, అందరూ ఆమెని భగీరథుడే గౌరీ రూపంలో వచ్చాడంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఆ భగీరథుడు పైనున్న ఆకాశ గంగను నేల మీదకు తీసుకొస్తే ఈ గౌరీ తల్లి భూమి లోపల ఉన్న గంగను నేల మీదకు తెచ్చి పిల్లల గొంతు తడపాలనుకుంటున్నారు. మరి ఈ తల్లి ప్రయత్నం ఫలించాలని కోరుకుందాం. పిల్లల కోసం 55 ఏళ్ల వయసులో అరుపెరగకుండా బావి తవ్వాలనుకున్న అపర భగీరథ గౌరమ్మ దృఢ సంకల్పంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.